నమస్తే, welcome to my channel. నేను మీ వినోద్. పూనం కపూర్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఒకప్పుడు తెలుగు సినిమాలలో చిన్న చిన్న క్యారెక్టర్లు వేసుకుంటూ తనకున్నటువంటి ఏదైతే ప్రతిభ ఉన్నదో దాన్ని నిరూపించుకుంది. కానీ కొంతమంది కారణాల వలన, అంటే కొంతమంది చేసినటువంటి కొన్ని పనుల వలన ఆమె ఇండస్ట్రీకి దూరం కావడం జరిగింది. రీసెంట్గా మళ్ళీ ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అసలు ఆమె దూరం కావడానికి కారణాలేంది? అంటే ఇండస్ట్రీని అంత అసహించుకోవడానికి, లేదు అంటే ఇండస్ట్రీలో ఉన్నటువంటి మనుషులని అంత చీడరించుకోవడానికి ఎంత బలమైన కారణం ఉంటుంది? అంటే మనకేదైనా ఒక దెబ్బ బలంగా తాకితేనే దానిపైన కొంచెం అసహ్యం కానీ లేదంటే భయం కానీ పుట్టుకొస్తుంది. అలాంటి భయాన్ని పుట్టించింది ఎవరు? అంటే కొంతమంది ఉన్నారు, కానీ వాళ్ళల్లో ముఖ్యంగా మనం చూసుకుంటే కొంతమంది ఉన్నారు. వాళ్ళెవరనేది ఒకసారి ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్గా ఉండే నటి పూనం కౌర్ మరోసారి సంచలన వ్యాఖ్యలతో వార్తల్లో నిలిచారు. ప్రముఖ దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ వీడియోకి స్పందిస్తూ ఆయనపై తీవ్ర ఆరోపణలు చేశారు. మీడియా మా అసోసియేషన్ వైఖరిని ప్రశ్నిస్తూ మహిళలపై వేధింపుల అంశాన్ని లేవనెత్తారు. ఈ పోస్టు నెట్టింట తీవ్ర చర్చకు దారితీస్తుంది. అయితే ఈ త్రివిక్రమ్ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో దర్శక నిర్మాత, అతను కొన్ని రైటర్స్ కూడా, అంటే అతను కొన్ని కొన్ని సినిమాలకు మంచి మంచి కొన్ని కొన్ని పదాలు రాశాడు. అయితే ఈ ఇతనికి పూనం కపూర్కి కొంచెం విభేదాలు రావడం జరిగింది. ఎందుకంటే తను వేధించడం కానీ, కొన్ని కొన్ని సినిమాలలో యాక్ట్ చేయాలంటే నేను చెప్పినట్టు చెయ్యాలి అని ఇలా చెప్పడం వలన ఆమెకు కొంచెం ఇండస్ట్రీ పైన కానీ, లేదు అంటే ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దల పైన కానీ కొంచెం అసహ్యం ఏర్పడింది. రీసెంట్గా తను ఒక వీడియో పోస్ట్ చేశాడు. దానిపైన ఈమె కొంచెం వల్గర్గా మాట్లాడింది. తెలుగు ప్రేక్షకులకు నటి పూనం కౌర్ గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. సినిమాలతో కంటే విభేదాలతోనే ఎక్కువ వార్తల్లో నిలిచిన హీరోయిన్ ఈమె. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే పూనం తన దృష్టికి వచ్చిన విషయాలపై నిర్భయంగా తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తారు. అప్పుడప్పుడు వైరాగ్యంతో ఎవరినో ఒకరిని పరోక్షంగా టార్గెట్ చేస్తున్నట్లు పోస్టులు పెడుతుంటారు. ఇప్పుడు లేటెస్ట్గా డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ను ఉద్దేశిస్తూ పూనం కౌర్ కామెంట్ చేశారు. పూనం కౌరు శ్రీ ఈ త్రివిక్రమ్కు విభేదాలు మామూలుగా ఉండేటివి కావు. ఎందుకంటే ఈ త్రివిక్రమ్ గారు పూనం కౌర్ను చాలా రకాలుగా ఇబ్బంది పెట్టాడు. మూవీ పరంగా కానీ, లేదు అంటే తనను ఏ ఏం చేసినా కూడా లొంగ తీసుకోవాలని చాలా వరకు ట్రై చేశాడంట. కానీ ఎట్టకేలకు ఆమె తప్పించుకొని ఇది ఇన్ ఇండస్ట్రీకి కొంచెం దూరంగా వెళ్ళిపోయింది. కానీ ఎప్పుడు చూసినా ఇండస్ట్రీలో జరిగే ఏదైనా ఇష్యూ వస్తే ఆమె తొందరగానే యాక్టివ్గా అవుతుంది. ఎందుకు అంటే దాంట్లో ఈమె ఇప్పుడు సినిమాలు చేయడం కానీ, లేదు అంటే ఏ ఏ విధమైన క్యారెక్టర్లు చేయడం కానీ జరగ జరగటం లేదు. ఎందుకు అంటే దాంట్లో ఉన్నంతసేపు కొంచెం భయపడాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం ఏమన్నా మాట్లాడితే క్యారెక్టర్లు రావేమో అని భయం కొద్దీ ఎవరు మాట్లాడడం కుదరదు. సో ఈమెకు అంత భయం ఏం లేదు. ఎందుకంటే ఈమె ఇండస్ట్రీ నుండి బయటకు వచ్చింది కాబట్టి ఎవరికైనా తప్పు జరిగి జరిగినా కూడా, లేదు అంటే ఎవరన్నా తప్పుడుగా మాట్లాడినా కూడా ఈమె సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండి అప్పుడే ప్రశ్నిస్తూ ఉంటుంది. వెంకటేష్ నటించిన నువ్వు నాకు నచ్చావు సినిమా న్యూ ఇయర్ కానుకగా జనవరి ఒకటిన రిలీజ్ కానున్న సంగతి తెలిసిందే. స్రవంతి రవికిషోర్ నిర్మాణంలో విజయ్ భాస్కర్ ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. దీనికి కథ, మాటలు త్రివిక్రమ్ శ్రీనివాస్ అందించారు. ప్రమోషన్లో భాగంగా నిర్మాత రవికిషోర్, త్రివిక్రమ్ కలిసి ఓ ఇంటర్వ్యూ చేశారు. ఈ సందర్భంగా కొన్ని సినిమాలు డబ్బు, పేరు తీసుకొస్తాయి, కానీ కొద్ది సినిమాలు మాత్రమే గౌరవాన్ని తీసుకొస్తాయని త్రివిక్రమ్ అన్నారు. వెంకటేష్ నటించినటువంటి నువ్వు నాకు నచ్చావు సినిమా జనవరి ఒకటిన రీ రిలీజ్ అయిపోయింది. దా అది డైరెక్టర్ చేసినటువంటి త్రివిక్రమ్ గారే. కొన్ని సినిమాలు మనకు డబ్బు కానీ పేరును తీసుకొస్తాయి. కొన్ని సినిమాలు మనకు డబ్బు, పేరును తీసుకొస్తాయి. కానీ కొన్ని ఆ కొన్ని సినిమాలలో ఇంకా కొన్ని సినిమాలు మనకు గౌరవాన్ని తీసుకొస్తాయనే ఒకటి వీడియో రిలీజ్ చేశాడు. సో దానికి ఈమె కౌంటర్ ఇచ్చేసింది. గౌరవం అనేది సినిమాల పరంగా కాకుండా క్యారెక్టర్ పరంగా ఉంటుందని ఈమె స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. కరెక్టే అది. ఎందుకు అంటే నువ్వు సినిమా ఖచ్చితంగా డబ్బు కోసం అయితే చేస్తారు. ఒక సినిమా ఫ్లాప్ అయితే ఎంత నష్టపోతారో సినిమా గిట్లా సక్సెస్ అయితే అంతే లాభపడతారు. కానీ ఏ డైరెక్టర్ ఎవరైనా కూడా డబ్బుల కోసమే చేస్తారు. ఇతను గౌరవం కోసం అని కొన్ని సినిమాలు చేయడం జరిగిందని ఒక వీడియో రిలీజ్ చేశాడు. దానికి పూనం కపూర్ చాలా ఘాటుగా స్పందించిందని చెప్పాలి. త్రివిక్రమ్ మాట్లాడిన వీడియో క్లిప్పింగ్లను పలువురు ఫిలిం జర్నలిస్టులు, మీడియా ప్రతినిధులు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. వీటిపై పూనం కౌర్ రియాక్ట్ అయ్యారు. స్త్రీలను మానసిక క్షోభకు గురిచేసి ఏమి తెలియనట్టు తప్పించుకోగల అత్యంత దుర్మార్గపు వ్యక్తి ఇతను. మీలాంటి మీడియా అతనికి మద్దతు ఇవ్వడం వల్లే ఇలా మా అసోసియేషన్ లాంటి వారు ఇలాంటి వారి బాధ్యత రహిత్యాన్ని ప్రశ్నించకపోవడం వల్లే ఇది సాధ్యమవుతుంది. కానీ సాధారణంగా వదిలేయాల్సిన ఒక చిన్న కామెంట్ను పట్టుకొని గొప్పగా షేర్ చేస్తున్నారు. మీలాంటి వారి వల్లే మహిళలపై వేధింపులు పెచ్చుమీరుతున్నాయని పూనం కౌర్ పోస్ట్ చేశారు. ఎందుకంటే త్రివిక్రమ్ సిన్ త్రివిక్రమ్ పైన పూనం కపూర్ ఎప్పుడూ ఒక కోపంతోనే రగులుతూ ఉంటుంది. ఎందుకంటే తన పైన చేసిన అలిగేషన్స్ కానీ, తను తన పైన చేసిన క్షోభ కానీ అంతా ఇంత కాదు. ఎప్పుడు ఎందుకంటే సినిమాలో నటించేటప్పుడు క్యారెక్టర్ కోసం కానీ, హీరోయిన్ ఛాన్సుల కోసం కానీ త్రివిక్రమ్ చాలా అంటే చాలా నీచంగా ప్రవర్తించేవాడని చాలా సందర్భాలలో చెప్పింది పూనం కపూర్. అలాంటి వ్యక్తిని మీరు సమర్థించడం కానీ, లేకుంటే ప్రోత్సహించడం కానీ దారుణమైనటువంటి విషయం అని పూనం కపూర్ చెప్పారు. ఎందుకు అంటే అలాంటి వ్యక్తుల వల్ల ఇండస్ట్రీలో ఆడవాళ్ళు ఇమిడే ఇమడలేకపోతున్నారు, లేదంటే ఉండలేకపోతున్నారు. అంటే వాళ్ళు చెప్పలేకపోతున్నారు, నేను డైరెక్ట్గా చెప్తున్నానని సంకోచం లేకుండా, అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా చెప్పేసింది, ఎలాంటి అది లేకుండా చెప్పేసింది. సో ఏదేమైనా త్రివిక్రమ్ కొంచెం, అంటే నేను విన్న దాంట్లో త్రివిక్రమ్ గారు కూడా కొంచెం మహిళల పైన ఇలాంటివి చేస్తానే ఉంటాడని విన్నాను. ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి మనం ఆలోచించాలి. ఎందుకంటే మనం ఏదైనా ఒక వ్యక్తి గురించి మనం అలిగేషన్ చేసేటప్పుడు పూర్వపర అంటే వెనుక ముందు ఆలోచించాలి. ఎందుకంటే తప్పు చేసిండా లేదా అనేది అతనికి మాత్రమే తెలుసు. లేదు అంటే అతను ఏ విధంగా హింసించిండో వాళ్ళకు మాత్రమే తెలుసు. సో మనం ఏది ఏమైనా కూడా ఒక మనిషిని అనే ముందు కొంచెం వెనక ముందు ఆలోచించి మాట్లాడాలి. నాకు తెలిసినంత వరకు అయితే నేను విన్న దాని ప్రకారం అయితే కొంచెం అలాంటి వాడే అని చెప్పారు. కానీ ఏది అంటే వాళ్ళు ఓకే అంటేనే ఓకే అంటాడే తప్ప ఇలాంటివి మాత్రం కొంచెం దూరంగానే ఉంటాడని మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఈ పూనం కపూరు ఇన్ని రోజులు అజ్ఞాతవాసంలో ఉండి ఇప్పుడు ఒక్కసారిగా బయటికి వచ్చేసి రీసెంట్గా తన వైసీపీ వాళ్ళపైన కూడా కొన్ని విమర్శ విమర్శలు అయితే చేసింది. అంటే మురళీ కృష్ణ కానీ తను కూడా నన్ను వేధించాడు, నా వీడియోలు ఉన్నాయి అతని దగ్గర అని చాలా బోల్డ్ కన కామెంట్ చేసింది. ఎందుకు అంటే మురళీకృష్ణ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో వేధించాడన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే అతని పైన కూడా అలిగేషన్ చేసింది. ఏది ఏమైనా కూడా ఆమె అంటే ఆమెకు జరిగిన అన్యాయాన్ని మాత్రమే చెప్తుందే తప్ప ఇతరుల గురించి ఎవరి గురించి అయితే పట్టించుకోవట్లేదు. ఎందుకంటే తనకు అన్యాయం జరిగి ఇండస్ట్రీని వదిలిపెట్టిపోవడానికి కొంతమంది గురించి చెప్పింది. దానిలో త్రివిక్రమ్ శ్రీనివాసు ఫస్ట్ అనేది చెప్పింది. ఎందుకంటే తనను నమ్మి నేను ఇండస్ట్రీకి వెళ్తే నాకు అవకాశాలు ఇస్తాడని నమ్మించి మోసం చేశాడు అని చాలా వరకు ఆమె చెప్పింది. సో ఏది ఏమైనా కూడా ఆమెకు జరిగిన అన్యాయమే. దాన్ని నువ్వు మా అసోసియేషన్ ఏదైతే ఉందో అందులోకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి నీకు ఏదైతే అన్యాయం జరిగిందో దాని ప్రూఫ్ అనేది సబ్మిట్ చేస్తే వాళ్ళు న్యాయం చేయడానికి రెడీగా ఉన్నారు. సో నువ్వు అలాగే వెళ్ళి వాళ్ళకు చెప్పాలి. అంతేగాని ఇలాంటి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ నీకు ఇలా వీడియోలు చేస్తూ ఉంటే నీకు న్యాయం జరగదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.